June 18వ తారీఖు ఆదివారం రోజున జ్యేష్ఠ అమావాస్య రానుంది. ఆదివారంతో అమావాస్య కలిసి రావడం, అందులోనూ జ్యేష్ఠ మాసంలో కలిసి రావడం ఈ అమావాస్యకి ఎంతో ప్రత్యేకత అని చెబుతున్నారు వేద పండితులు. మరి ఈ ప్రత్యేకమైన అమావాస్య 55 సంవత్సరాల క్రిందట వచ్చింది అని, మళ్ళీ ఇదే రావడం అని చెబుతున్నారు. మరి ఎంత ప్రత్యేకమైన amavasyaroju రోజున కేవలం ఈ రెండు వస్తువుల్లో ఏదైనా సరే ఒక్కటి intiki techukunna సరే ఇక మీ జీవితం మారిపోతుంది, మీ అదృష్టం అనేది మారుతుంది, మీకు రాజయోగం పడుతుంది. మీ జాతకంలో ఉన్నటువంటి ఎంతటి శనీశ్వరుని బాధలు, ఎంతటి దోషాలు, ఎన్ని జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ అమావాస్య నుండి తొలగిపోవడం జరుగుతుంది. ఇక మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ అమావాస్యతో అవన్నీ కూడా తీరిపోతాయి. ఈ అమావాస్యకి అంతటి శక్తి అనేది ఉంది. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనది. ఇంత అద్భుతమైన రోజున కేవలం మీ intiki ఈ రెండు వస్తువుల్లో ఏది techukunna ఇక మీ ఇంట్లోకి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇంతవరకు మీరు అనుభవించిన ఆర్థిక కష్టాలు, ఆర్థిక బాధలు, అప్పుల సమస్యలు, అప్పు తీరుతలేదు అనే దిగులు, ఇలాంటి వాటి అన్నింటికీ కూడా ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది. ఈ పవిత్రమైన రోజున చేసే పూజకి, వ్రతానికి, అదేవిధంగా పరిహారానికి కూడా ఎంతో శక్తి ఉంటుంది. ఖచ్చితంగా మనం చేసే పరిహారానికి మనం ఊహించిన దానికంటే ఎక్కువే ఫలితం అనేది వస్తుంది. ఇంత గొప్ప అమావాస్య రోజున మన కష్టాలన్నీ తొలగించుకోవడానికి ఇదొక మంచి అద్భుతమైన రోజు, మంచి అవకాశం అని గుర్తుంచుకోండి. మీరు ఏదైనా కష్టం ఉన్నా సరే, ఆ కష్టం నుండి బయటపడాలి అన్నా సరే ఈ అమావాస్య రోజున కేవలం చిన్న చిన్న పరిహారాలను పాటించండి. సహజంగా మనకు ఆదివారం అంటేనే ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించుకోవడానికి, నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఈ రోజు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించని చెడు దుష్టశక్తి, చెడు గాలి ఏదున్నా సరే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు పోవలసిందే. అంతటి శక్తి ఈ అమావాస్యకి ఉంది. జ్యేష్ఠ అమావాస్య అని ఈ అమావాస్యను పిలుస్తారు. ఈ అమావాస్య అయిన మరుసటి రోజు అంటే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకాన్ని, ఆవు పాలతో అభిషేకాన్ని చేయిస్తే గనుక మీకున్నటువంటి సర్వగండాలు, దోషాలు, పాపాలు, జన్మ జన్మాల దరిద్రాలు అన్నీ తొలగిపోయి మీ జాతకం అనేది అదృష్టంగా మారిపోతుంది.
ఇక డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు, ఎంత సంపాదించిన చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవడం, ఏ పని చెయ్యాలి అన్నా మనసు సహకరించకపోవడం, పని చేద్దాం అని ఆలోచన ఉన్న పని దొరకకపోవటం, సంపద అనేది ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూ ఉండటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక స్థితి బాగాలేకపోవటం, గొడవలు వంటి ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఈ అమావాస్య నుండి ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు చేసే చిన్న చిన్న పరిహారాలు అయినా వాటికి ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. కొన్ని తిథివార నక్షత్రాలలో చేసే వాటికి చాలా శక్తులు ఉంటాయి. అవి చేసినప్పుడు అంటే ఆ పరిహారాలు చేసినప్పుడు తక్షణం మనకు ఫలితం అనేది కనిపిస్తూ ఉంటుంది. మంచి సింటమ్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. శుభ ఫలితాలు అనేవి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. శుభవార్త వినటం కానీ, ఏదో ఒక మంచి జరగటం కానీ, మనసంతా ప్రశాంతంగా ఉండటం కానీ, ఎంతో భారం దిగిపోయింది అన్నట్టుగా అనిపించటం కానీ జరుగుతుంది. అలానే ఈ అమావాస్య రోజున పుణ్యనది స్నానాలు చేయటం వల్ల సర్వరోగ నివారణగా చెప్పుకోబడుతుంది. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున నదీ స్నానం చేస్తే సకల దరిద్రాలు శనీశ్వరుని బాధల నుండి బయటపడవచ్చు అని చెబుతున్నారు మన పెద్దలు. అంతేకాకుండా ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య ఆదివారం రోజున పెద్దలకి అంటే పితృదేవతలకి పిండం పెట్టడం కానీ, పితృదేవతల పేరు మీద ఆహారాన్ని చేసి కాకులకు పెట్టడం కానీ చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. పిల్లల అభివృద్ధి బాగుంటుంది, శ్రేయస్సు కలుగుతుంది. అంతేకాకుండా ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆనందంగా జీవించగలుగుతారు. సంపద అనేది అసలు మీకు ఇక లోటు అనేది ఉండదు. డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతూ ఉంటుంది. డబ్బు ఎన్నో రోజుల నుంచి మనకు వచ్చేది రాకపోగా వాళ్ళు తిప్పుకుంటూ ఉంటూ ఉంటారు కొంతమంది. కానీ ఈ అమావాస్య నుండి పితృదేవతలకి ఈ విధంగా చేయడం వల్ల ఇక డబ్బు అనేది మనం అడగకముందే వారే తెచ్చి మనకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఇంటికి ఏది కొని తెచ్చుకోవాలి అంటే ఏదైనా ఒక చిన్న వెండి వస్తువులను తెచ్చుకోవాలి అని వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వెండి అనేది బంగారం, వెండి అనేవి లక్ష్మీప్రదమైనవిగా భావిస్తూ ఉంటాము. వాటిని intiki తెచ్చుకోవడం వల్ల సంపద అనేది పెరుగుతుంది అని, డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఒకవేళ వెండిని కొనలేని స్థితిలో ఉంటే గనక ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని techukunna పర్వాలేదు. దొడ్డుప్పుకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పుని కూడా మనం లక్ష్మీదేవితో సమానంగా చూస్తూ ఉంటాము. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అని చెబుతూ ఉంటాము. దొడ్డుప్పు వాడకం చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని మనం నమ్ముతూ ఉంటాము.
దొడ్డుప్పు వల్ల పరిహారాలు చేస్తే తక్షణ ఫలితం, ఆర్థికంగా ఫలితం వస్తుంది అని, డబ్బు రాబడి జరుగుతుంది అని, లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున చిన్న వెండి భరణి కానీ, లేదా చిన్న వెండి లక్ష్మీదేవి రూపుని కానీ, లేకపోతే ఉప్పుని కానీ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు అని మన పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఒక చిన్న వెండి భరణిని కానీ లేదా ఉప్పుని కానీ తెచ్చుకోండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ సంపద అనేది పెరుగుతుంది. ఇక mi intlo ధనానికి లోటు అనేది ఉండదు. డబ్బు వస్తూనే ఉంటుంది. బంగారాన్ని ఏదో ఒక రూపంలో కొంటూనే ఉంటారు. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.